హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఉదయాన్నే లేచి పనులన్నీ చేసి ఇంకా పిల్లలని స్కూల్కి పంపించేశాను. ఇంకా పిల్లలు వెళ్ళాక మిగతా పనులు కూడా చేశానండి. ఇప్పుడైతే మా ఆయనకు నాకైతే వంట చేస్తున్నాను. ఇంకా వాతావరణం అయితే చల్లగా ఉందండి. ఇంకా బట్టలు అయితే అన్నీ పిండేస్తాను. ఉదయాన్నే పూజ కూడా చేసేసానండి. ఇంకా ఇప్పుడైతే వంట అయితే చేయాలి. మా ఆయనకు నాకైతే రైస్ అయితే కడిగేసి పెట్టేసిన అండి. కర్రీ చేసినాక రైస్ పెట్టేస్తా. ఇంకా పాలైతే ఇప్పుడే వచ్చినాయండి. ఇంకా పాలైతే కాగబెట్టాలి. పిల్లలు వెళ్ళాక బోళ్ళన్నీ తోమేసి నీట్గా కడిగేసి సర్దేశానండి. పాలైతే వేడి చేస్తున్నాను. ఇంకా పాలు వేడి చేసేసి కర్రీ చేస్తాను. ఇంకా వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తానండి. టమాటాలు అయితే చాలా రేటు ఉన్నాయండి. 60, 70, 80 ఉన్నాయండి టమాటాలు అయితే. అసలు రేటు తగ్గట్లేవు. వంకాయలు ప్రతి ఒక్క కూరగాయలు కూడా రేటు ఎక్కువనే ఉన్నాయి. కొంచెం చాయ్ కూడా పెడుతున్నాండి. మా ఆయన అయితే కొంచెం టీ పెట్టమన్నాడు. వాతావరణం చల్లగా ఉంది కదా. చాయ్ అయితే అవుతుందండి. చాయ్ తాగేసి ఇంకా వంకాయలు టమాటాలు అయితే కట్ చేస్తాను. పాలు కూడా కాగుతున్నాయి. చాయ్ అయితే అయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసిన. చాయ్ అయితే చేసుకుంటున్నా. పాలైతే కాయినాయండి. ఆఫ్ చేసేస్తున్నా, పక్కన పెట్టేసి టీ అయితే తాగుతున్నానండి. ఇంకా వంకాయలు అయితే కట్ చేస్తున్నానండి.
కట్ చేయడం అయితే అయిపోయిందండి. కర్రీ అయితే వేస్తా. టమాటా మంచిగా ఉడికినాక వంకాయలు వేస్తా అండి. టమాటా అయితే మంచిగా నూనెలో ఉడికిందండి. ఇప్పుడైతే వంకాయలు వేసేస్తా. ముందే వంకాయలు వేస్తే టమాటాలు ఉడకాయి. వంకాయ తొందర ఉడుకుతుంది కదా, అందుకే టమాటా ఉడికినాక వంకాయ వేస్తాను నేను. ఎలాగైనా వేయచ్చు, కానీ వంకాయ టమాటా కొంచెం ఉడకదండి, అలాగే ఉంటుంది. అందుకోసం నేను టమాటా కొంచెం ఉడికినాకనే వంకాయలు వేసుకుంటా. వంకాయ అయితే నూనెలో మంచిగా గోలిందండి. కారం అయితే వేస్తున్నా, కొంచెం వేస్తా.
ముందు కొంచెం సాల్ట్ వేసిన కదండి, ఇంకొంచెం వేస్తున్నా. ఇప్పుడైతే మంచిగా కలిపేస్తా. కొంచెం గ్రేవీ పెడతా అండి, ఎక్కువ పెట్టాను. మా పిల్లలు అయితే లేరు కదా, ఇంకా మా ఇద్దరికే కదా. కొంచెం గ్రేవీ లెక్క వేసి, మా అబ్బాయి ఉంటే గ్రేవీ కావాలి మమ్మీ అంటారు. వాళ్ళకి పొద్దున బెండకాయ ఫ్రై అయితే చేసిన అండి. కారం అయితే మంచిగా నూనెలో గోలిందండి వంకాయ ఇవన్నీ. ఇప్పుడైతే మసాలాలు వేసేస్తాం. మసాలాలు అంటే కుడక పొడి, ధనియా పౌడర్, నువ్వుల పౌడర్ అండి. నువ్వుల పౌడరు హెల్త్కి చాలా మంచిది. నేనైతే ఇవన్నీ ఇంట్లోనే రెడీ చేసుకుని వేసుకుంటా. ఎండు కొబ్బరి పొడి అండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ధనియా పౌడర్ కూడా వేసుకుంటా. ఇంట్లోనే మిక్సీ పట్టుకుంటా నేను అన్నీ. నెలకు ఒకసారి అన్నీ పట్టి పెట్టేసుకుంటానండి, సరిపోయేంత. ఎప్పుడో ఒకసారి అయిపోతే అప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటా. ఇంకా ఒక్కసారి లేకపోతే వేయను. చూడండి ఫ్రెండ్స్, వంకాయ కర్రీ అయితే రెడీ అవుతుంది. అయితే కొద్దిగా వాటర్ పోసేస్తున్నా అండి. దగ్గరికి కొంచెం గ్రేవీ పెడతా, ఎక్కువ పెట్టా. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. చిన్న మంట మీద ఉడికించుకోవాలి. వంకాయ కర్రీ అయితే రెడీ అయిందండి. చూడండి, దగ్గరకు వచ్చేసింది. గ్రేవీ అయితే ఎక్కువ పెట్టలేదు నేను. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. ఒక పక్కన బియ్యం అయితే పెట్టేస్తా అండి. ఇంకా బియ్యం అయితే పెట్టేసిన అండి. అన్నం అయితే ఉడుకుతుందండి. అన్నం అయితే అయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేయాలి. మా ఆయన అయితే భోజనం అయితే చేశాడండి. నేనైతే తర్వాత తింటాను. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళొస్తాను. బాయ్.